Vijayawada central నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమ గారు ఈ వరద బాధిత ప్రాంతాల్లో అయితే తిరుగుతున్నారు. సార్ నమస్కారం సార్, ఎలాంటి సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్?
అన్ని రకాలుగా వరద బాధితులకి కావాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. స్పష్టంగా చీఫ్ సెక్రటరీ కాడి నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్లు, కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు అందరూ ఉన్నారు. మేము ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ, ఎంపీలు అందరూ కూడా ఇదే పని చేస్తాం. ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి నా సెంట్రల్ నియోజకవర్గంలో రెండు లక్షల రెండు లక్షల మందికి ఇవాళ ఇచ్చినటువంటి భోజనాలు ఏర్పాట్లని మరి ఇక్కడ అందించాం. అన్ని అన్ని రకాల కూడా వాళ్ళకి అందిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా చివరి చివరి వ్యక్తికి కూడా అందించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. దాని కిందే ఇవాళ మేము అందరం కూడా కష్టపడి తిరుగుతూ ఉన్నాం. బాధితులకు కావాల్సినటువంటి అన్ని సరుకులు, ముఖ్యంగా పాలు, నీళ్లు, ఫ్రూట్స్, ఫుడ్డు, క్యాండిల్స్, క్లాతులు అన్నీ. ఇంకా రేపు కాంపన్సేషన్ మనీ కూడా ఏర్పాటు చేద్దామన్నారు.
ఇంకా ఏ ఏరియాలు ముంపుల్లో ఉన్నాయని సార్? అంటే ఇంకా నీట నీరు వెనక్కి వెళ్లకుండా ఇంకా మునిగి ఉన్న ఏరియాలు ఏమేమి ఉన్నాయి?
ఆల్మోస్ట్ అన్నీ తగ్గిపోయి వచ్చినాయి. చూస్తున్నారు కదా, కాళ్ళ కాళ్ళ వరకు వచ్చినాయి, అంటే అడుగు లోతుకు వచ్చింది.
అవును సార్.
సాయంత్రానికి అడుగు కూడా పోవచ్చు. దానికి కూడా అన్ని ప్ర అన్ని వ్యవహార అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా అడుగులున్నా రెండు అడుగులున్నా మా బాధ్యత ప్రజలను ఆదుకోవటం. అందరం ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రభుత్వం, అధికారులు, పోలీసులు డే అండ్ నైట్ వర్క్ చేసి ప్రజల కోసం పనిచేస్తాం.
అంటే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ సమయంలో సెక్యూరిటీ సరిగ్గా లేకపోవడం వల్ల తొక్కిసలాటలు జరగడం కానీ ఇట్లాంటి చిన్న చిన్న అంటే ఫుడ్ సరిగ్గా అందకుండా వేస్ట్ అయిపోయే పరిస్థితి కొంత గమనించాను సార్. అది మీ దృష్టికి కూడా నేను తీసుకో అంటే మీరు తిరుగుతున్నారు, మీకు తెలియంది కాదు, మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాను.
అంటే
కొంచెం వీటి మీద కూడా చిన్న ఉంటాయి సార్ తప్పకుండా.
ఇప్పుడు చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా ఉన్నా ఉన్న ఉన్నా దాన్ని అధిగమిస్తాం. మా మాకు పది మందికి వేస్ట్ అయినా పర్లా, ఆకలితో ఒక్కడు కూడా ఉండకూడదు. మా ముఖ్యమంత్రి ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం అది. పది మందికి వేస్ట్ అయినా పర్లా, దాదాపు పన్నెండు లక్షల పాల ప్యాకెట్లు తెప్పించాం, ఏడు లక్షల మందికి ఫుడ్ చేయించాం. నా నియోజకవర్గంలో ఎఫెక్టెడ్ పీపుల్ రెండు లక్షల మంది. కాకపోతే అందరికీ పది మందికి ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అవడానికి వీల్లేదని చెప్పేదే ముఖ్యమంత్రి. అందుకనే ఆ ఆ ప్రకారం తిరుగుతూ ఉన్నాం.
నార్మల్ సిచ్యువేషన్స్ రావడానికి మళ్ళీ విజయవాడ ఈ సింగ్ నగర్ కావచ్చు లేదా ముంపు ప్రాంతాల్లో కావచ్చు ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది సార్?
రేపటికి నీళ్ళన్నీ పోతాయి. ఏదైనా ఉంటే శానిటేషన్ వర్క్స్ రేపు ఉదయం నుంచి స్టార్ట్ చేయమని సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. మంత్రి నారాయణ గారు కూడా అదే పనిలో తిరుగుతూ ఉన్నారు. అదే పనిలో అందరూ తిరుగుతూ ఉన్నాం. అయిపోతుంది. రైట్.
తమకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఏవైతే అవసరాలు ఉన్నాయో ప్రజల ఆకలిని తీర్చే కార్యక్రమం ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరి ఏ ఒక్కరు కూడా ఆకలితో ఉండకూడదు. అందుకోసమే అవసరమైతే ఒక పది ప్యాకెట్లు వేస్ట్ అయినా కానీ ఏ ఒక్కరు ఆకలితో ఉండకూడదని ఆ ప్రయత్నమే చేస్తున్నామని, రేపటికల్లా నార్మల్ సిచ్యువేషన్స్ అయితే విజయవాడలో ఉంటాయని చెప్పి బోండా ఉమ గారు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ భాస్కర్తో శ్రీకాంత్, Aadhan, విజయవాడ.